నెక్స్ట్ బాడీలీ అఫెన్సెస్ కూడా ఇంపార్టెంట్ తీసుకుంటే మనం అందులో మర్డర్స్ మనకు ఎయిట్ పర్సెంట్ తగ్గింది, రైటింగ్ మనకు సిక్స్టీ త్రీ పర్సెంట్ తగ్గింది, కిడ్నాప్ అండ్ అబ్డక్షన్ మనకు టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది, రేప్ కూడా మనకు ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది. ఈ గ్రీవియస్ హర్ట్ అది కూడా మనకి టూ పర్సెంట్ డౌన్ఫాల్ చూపిస్తుంది. సింపుల్ హర్ట్ కూడా మనకి టెన్ పర్సెంట్ రిడక్షన్ చూపిస్తుంది. అటెంప్ట్ మర్డర్ కేసెస్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ చూపిస్తుంది. రోడ్ యాక్సిడెంట్స్ మా ఫేవరెట్ ప్రాజెక్ట్ ఉండే. When I came here and took charge అప్పుడు అనుకున్నాను రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించాలి, దాంట్లో సక్సెస్ అవ్వాలని చెప్పేసి. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే మనము సుమారుగా రోడ్ యాక్సిడెంట్స్ అరవై రెండు తగ్గించాము అండ్ డెత్లు మనకు సిక్స్టీ ఫోర్ తగ్గించగలిగాము. దీనికి చాలా సపోర్టు మనకు వేరియస్ డిపార్ట్మెంట్స్ నుంచి, పబ్లిక్ నుంచి కూడా మనకు సపోర్ట్ దొరికింది. అండ్ ఈవెన్ మీడియా నుంచి కూడా సపోర్ట్ రావడంతో ఇది మేము అచీవ్ చేయగలిగాము. నాన్ ఫేటల్ రోడ్ యాక్సిడెంట్స్ మనకు అది కూడా రిడక్షన్ ఉంది. Accidents twenty one and total road accidents మనకు ఎయిటీ త్రీ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే తగ్గడం జరిగింది. అండ్ ఇందులో కొన్ని ఇంపార్టెంట్ సక్సెస్ స్టోరీస్, ఉగ్రవాయి మైసమ్మ టెంపుల్లో దగ్గర ఒక కర్వ్ ఉంది, రోడ్ కర్వ్. అక్కడ మనము చిన్న ఇంటర్వెన్షన్ తోటి మనం దాన్ని మనము డ్రమ్స్ పెట్టి దాన్ని కొంచెము స్పీడ్ని తగ్గించగలిగితే ఆల్మోస్ట్ గత ఫైవ్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి కూడా ఒక్క యాక్సిడెంట్ కూడా అక్కడ రిపోర్ట్ కాలేదు. అంతకుముందు త్రీ మంత్స్లో ఫైవ్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. దాని తర్వాత సబ్సిక్వెంట్ సిక్స్ మంత్స్లో ఒక్క నార్మల్ రోడ్ యాక్సిడెంట్ కూడా అక్కడ రిపోర్ట్ కాలేదు. అండ్ ఇది కాకుండా మనం twenty eight black spots identify చేసినాము. అండ్ ప్రతి బ్లాక్ స్పాట్ దగ్గర కూడా ఐడెంటిఫై చేసిన ప్లేసెస్లో ఇంటర్వెన్షన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంతో ఈ ఇయర్ ఆల్మోస్ట్గా మనము సక్సెస్ఫుల్గా దీన్ని తగ్గించగలిగాము. అండ్ నెక్స్ట్ ఇయర్ ఇంతకు కూడా ఇంకా తగ్గించి రోడ్ యాక్సిడెంట్స్ని తగ్గించే ప్రయత్నం చేస్తాము. క్రైమ్ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్న గ్యాంగ్ సభ్యులు అందరూ కూడా ఇప్పటికీ జైల్లో ఉన్నారు. వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. ఒక యూపీ డెకాయిటీ గ్యాంగ్ని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర వాళ్ళు మొత్తము ఆరు కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. గే అప్లికేషన్స్ తోటి పబ్లిక్ని బ్లాక్మెయిల్ చేస్తున్న గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద ఆల్మోస్ట్ మన జిల్లాలో తొమ్మిది కేసులు, మేడ్చల్లో ఒక కేసు అండ్ సిరిసిల్లాలో రెండు కేసులు ఉన్నాయి. కంజర్బట్టి గ్యాంగ్ అని చెప్పేసి మూవింగ్ కంటైనర్ నుంచి దొంగతనం చేస్తున్న గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. ఆ సభ్యులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా గడ్డపార గ్యాంగ్ కూడా పట్టుకోవడం జరిగింది. అండ్.